హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు గురువారం సందర్భంగా బాబా సచ్చరిత్రలోని 25వ అధ్యాయం గురించి చెప్పదలుచుకున్నానండి. ఒక భక్తుడు దామోదర్ సావల్ రామ్ రాస్నే, అందరు ఇతని దాము అన్న అని ముద్దుగా పిలుచుకుంటారు. ఈయన గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈయన శ్రీరామనవమి నాడు అలంకరించిన పతాకం ఒకటి కానుకగా ఇస్తాడు బాబా వారికి. అదేవిధంగా వచ్చిన బేదలకు అన్నదానం కూడా చేయిస్తుంటారు. ఈయన ప్రతి వ్యాపారం చేయమని ఒక అతను బలవంతం పెడతాడు. విపరీతంగా లాభాలు వస్తాయి 2 లక్షల వరకు అని చెప్పి మభ్యపెట్టి ఏదో విధంగా తనకి పార్ట్నర్గా ఉండమని అడిగితే అది చెయ్యాలా వద్దని సంశయంగా ఉంటాడు. తటపటాయిస్తూ షిర్డీకి ఉత్తరం రాస్తాడు బాబా గారి అనుమతి కోసం. ఎవరి ద్వారా అంటే శ్యామ ద్వారా. శ్యామకి రాసి బాబాని కనుక్కుని మళ్ళీ నాకు తిరిగి చెప్పమని చెప్తాడు. శ్యామకు ఆ ఉత్తరం వస్తుంది, చదువుకుంటాడు. తర్వాత బాబా దగ్గరికి వెళ్తే ఆ ఉత్తరం విషయం ఆయనకు తెలుసు. మొదటే చెప్పుకున్నాం, ఆయన మన అంతరాత్మపై అధికారిని, ఆయనకు అన్నీ తెలుసు, కానీ తెలియనట్టు నటిస్తుంటారు. ఆయనేమో ఏమన్నాడు, సేటుకు పిచ్చెత్తింది, తనకున్న రొట్టె సగం రొట్టెతో సంతృప్తి చెందమని చెప్పండి అని చెప్తాడు. ఈ ఉత్తరంలో కూడా అదే విషయం ఉంది, ఇంక ఉత్తరం ఎందుకు చదవటం అంటాడు. అలా కాదు, నాకు నోటికొచ్చింది మాట్లాడతాను, నువ్వు ఉత్తరం చదవని శ్యామ అని అంటాడు బాబా. ఆ ఉత్తరంలో కూడా అదే విషయం ఉండటంతో అతన్ని ఆకాశానికి ఎగరద్దని చెప్పండి, ఉన్న సగం రొట్టెతో సంతృష్టి పడమని చెప్పండి అని చెప్తాడు బాబా. అంటే నెగిటివ్గా చెప్తాడు బిజినెస్ వద్దని. శ్యామ ఏం చేస్తాడంటే వచ్చి మాట్లాడిన దానికి ఉత్తరం దానికి తేడా ఉండొచ్చు అని అతన్ని ఇంకో రకంగా ఎంకరేజ్ చేస్తాడు. అతను ఒకరోజు షిర్డీ వస్తాడు, బాబాని కలుసుకుంటాడు దాము అన్న. కానీ ఎలా చెప్పాలి బాబాకి అని చివరికి ఈ మాట కూడా అనుకుంటాడు, వస్తే బిజినెస్లో లాభాలు వస్తే లాభాల్లో బాబాకి వాటా కూడా ఇస్తానని అనుకుంటాడు. అది ఎలా చెప్పాలనుకుంటే బాబాకి చివరికి బాబా నెగిటివ్గానే చెప్తాడు, వద్దు, అది నీవు ఉన్నదాంతో సంతోషంగా ఉండు, అది నీకు నష్టాలు వస్తుంది అన్నట్లుగా చెప్తాడు. అదేవిధంగా ఇంకోసారి ధాన్యం వ్యాపారం కూడా చేయదలుచుకుంటాడు. ధాన్యం అప్పుడు బాబా అంటాడు, నువ్వు 5 సేర్లు చొప్పున కొని 7 సేర్లు చొప్పున అమ్మాల్సి వస్తుంది అంటాడు. ధరలు హఠాత్తుగా పడిపోతాయి. 2 సార్లు బాబా వారు తన్ని ఆపద నుండి కాపాడారు, ఎన్నో లక్షల నష్టం నుంచి. దానికి అతను ఇప్పుడు బాబా కృతజ్ఞుడై ఉంటాడు. కాకపోతే ఇంకొకసారి దాము అన్నకి ఎవరో దాము అన్నకి 4 పళ్ళు ఉంచండి అని బాబా చెప్తాడు. బాబా వారికి రాలే అనే భక్తుడు 300 మామిడి పళ్ళు పంపిస్తాడు. అందులో 4 దాము కొరకు ఉంచిన అవి ఎవరికి తినకండి అని చెప్పి ఒక కుండలో పెడతాడు బాబా.
సరే, దాము అన్న రాగానే ఈ దాముకి ఇద్దరు భార్యలు ఉంటారు, అయినా సంతానం ఉండదు. ఆయన చెప్తాడు, నీది చిన్న భార్యకి ఇవ్వు, ఆవిడకి నలుగురు మగపిల్లల్ని నలుగురు అమ్మాయిల్ని ప్రాప్తి చెందుతారు ఈ పళ్ళు తింటే అని చెప్తాడు. అదేవిధంగా జరుగుద్ది. ఆయన సుఖ సంతోషాలతో జీవిస్తాడు. బాబా తనని 2 సార్లు గొప్ప నష్టం నుంచి కాపాడాడని బాబా ముందు వినయ విధేయతలతో ఉంటాడు. ఈ విధంగా సచ్చరిత్రలో రాయబడి ఉందండి. అదేవిధంగా ఒక అతనికి డౌట్ వస్తే, బాబా చుట్టూ ఇంతమంది ఉన్నారు, అందరూ బాబా వాళ్ళని మేలు పొందుదరా అని అడుగుతారు. అప్పుడు బాబా అంటారు, వేప చెట్టు చూడు పువ్వు ఎంత ఉందో అంత పువ్వుగానే ఉంటుంది అంటే కొన్ని రాలిపోతాయి అని చెప్తారు. ఈ విధంగా సచ్చరిత్రలో రాయబడి ఉన్నదండి. ఎవరైతే వారిని ఆశ్రయించారో వాళ్ళందరికీ సద్గతి కలిగింది. మరో అంశంతో కలుసుకుందామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. బై.